హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో simple and tasty Rayalaseema style అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వడలు ఎక్కువగా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నాటుకోడి పులుసులోకి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వడలని ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఒక కిలో అలసంద బేడలు తీసుకుంటున్నాను. మీరు మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఒక గిన్నెలోకి అలసంద బేడలు వేసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలి. రెండుసార్లు బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. రెండు మూడు గంటలు ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని పొట్టు లేకుండా రెండు మూడు సార్లు బాగా కడుక్కొని దుంకల గిన్నెలోకి వేసుకొని వాటర్ అంతా వడిగిపోయి బాగా తడి లేకుండా ఆరనివ్వాలి. తడి ఉంటే పిండి లూజ్గా అవుతుంది, వడలు క్రిస్పీగా రావు. అలసంద బేడలు తడి ఆరిపోయేలోపు కట్ చేసుకున్న ఒక ఆనియను, కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, రెండించుల అల్లం తీసుకొని పైన పొట్టు తీసుకొని ఇలా చిన్నవిగా కట్ చేసుకోవాలి. అలాగే పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా తుంచి పెట్టుకోవాలి. అలసంద బేడలు తడి ఏం లేకుండా ఆరిపోయిన తర్వాత కొన్ని బేడలు పక్కకు తీసుకొని పెట్టుకొని మిగిలిన బేడలు మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన బేడలు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ని పిండిలోకి వేసుకొని అలాగే ముందు తీసి పెట్టుకున్న అలసంద బేడలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక గిన్నె పైన చిన్న కట్ చేసుకున్న కాటన్ క్లాత్ వేసుకొని వాటర్తో తడి చేసుకొని కొద్దిగా పిండి పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని చేతిలోకి తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే మిగిలినవి కూడా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పెనంలో పట్టే అన్నీ వేసుకొని మూడు నాలుగు నిమిషాలు కాలనివ్వాలి. ఇవి కాలడానికి కొద్దిగా టైం పడుతుంది. మూడు నాలుగు నిమిషాలు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఇటువైపు కూడా మూడు నాలుగు నిమిషాలు కాలనివ్వాలి. రెండు వైపులా ఇలా బాగా రెడ్డుగా కాలిన తర్వాత తీసేసుకొని ఒక దుంకల గిన్నెలోకి వేసుకోవాలి. దుంకల గిన్నెలోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వడిగిపోతుంది. అలాగే మిగిలినవి కూడా వేసుకొని కాల్చుకోవాలి. ఒకవేళ గ్రైండ్ చేసుకున్న పిండి ఎక్కువ అవుతుంది, ఒకేసారి వద్దు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇలా కాలిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఈ అలసంద వడలు వేడివేడిగా క్రిస్పీగా చేసుకొని నాటుకోడి పులుసుతో తింటే చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి, అంత బాగుంటాయి. మీరు కూడా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఈ అలసంద వడలు చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.